మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన మా గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవ, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవుడవు, అన్ని నామముల కన్నా పై నామము నీది యేసయ్య. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణం వరకు నీ కృప భద్రత నీడలో మమ్మల్ని, మా కుటుంబాలను, మా బిడ్డలను క్షేమంగా కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు కాపుదలగా కంచెగా ఉంటూ అనుదినము అనుక్షణము మమ్మల్ని నీ రెక్కల క్రింద హస్తపు నీడలో కాచి కాపాడుతున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, నీ ప్రేమ ఎంతో అద్భుతమైనది, నీ కృప ఎంతో అద్భుతమైనది యేసయ్య. కన్న తల్లిదండ్రుల కంటే మిన్న అయిన నీ ప్రేమ ఎంతో గొప్పది తండ్రి. అలాంటి ప్రేమను మాపై చూపిస్తూ మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో తోడై నడిపించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబంలో ఉన్న సమస్యలను, ఇబ్బందులను, ఇరుకులను, ప్రతి అనారోగ్యాన్ని నీ నామములో ముట్టండి, స్వస్థపరచండి. ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి విడిపించండి యేసయ్య. శాంతి, సమాధానము, నెమ్మది దయచేయండి. ఈ రోజులలో శాంతి సమాధానము లేక ఎన్నో కుటుంబాలు గొడవలతో ప్రభా విడిపోతున్నాయి. కానీ యేసయ్య, నీ వాక్యము నెమ్మదినిస్తుంది. నీ వాక్యము చేత ప్రభా ప్రతి ఒక్క కుటుంబానికి నెమ్మది కలుగజేయగలిగిన గొప్ప దేవుడవు యేసయ్య. వాక్యమై ఉన్న దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి తండ్రి వారి ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించి లేవనెత్తండి యేసయ్య. తండ్రి, అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరచండి యేసయ్య. మీరు ఆ రోజు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా తండ్రి, ప్రతి కుటుంబాన్ని ప్రభా, ప్రతి వ్యక్తిని స్వస్థపరచండి. అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యంని, ప్రతి ఇబ్బందిని, ప్రతి నొప్పిని తండ్రి స్వస్థపరచండి, ముట్టండి తండ్రి. మీరే స్వస్థ అనుగ్రహించండి తండ్రి. గొప్ప దేవ, అలాగే యేసయ్య, కుటుంబ గొడవలతో సమస్యలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి సమాధానమును దయచేయండి. ఈ రోజులలో సమాధానము నెమ్మది లేక ఎన్నో కుటుంబాలు విడిపోతున్నాయి తండ్రి. దేవా, అలాంటి కుటుంబాలని పట్టుకోండి, మీ ప్రేమ ద్వారా ఆకర్షించండి. మీ ప్రేమను వారికి కనుపరిచి వారు ప్రేమ కలిగి జీవించలాగున సహాయము చేయండి తండ్రి. భార్య భర్తల మధ్య గొడవలు, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, బంధువుల మధ్య ఉన్న ప్రతి గొడవను, ప్రతి సమస్యను విడిపించి శాంతి, సమాధానము, నెమ్మది దయచేయండి తండ్రి. గొప్ప దేవా యేసయ్య, మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు తోడై ఉండండి. వారి ప్రతి పరిచర్యను ప్రభువా విస్తరించండి. ఎవరైతే నమ్మకంతో పరిచర్య చేస్తున్నారో వారి పరిచర్య మరింతగా అభివృద్ధి చెంది అనేక మందికి ఆశీర్వాదకరంగా మారులాగునా అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు. మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, ఆశీర్వదించండి, దీవించండి. రాష్ట్ర పరిపాలనను జ్ఞాపకం చేసుకోండి, దేశ పరిపాలనను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యేసయ్య, మంచి పరిపాలనను మా భారతదేశమునికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తూ ఇంతవరకు మాకు తోడై మమ్మల్ని నడిపించి ప్రభా మరొక దినమును అనుగ్రహించి ఈ క్షణం వరకు తోడై ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. పడుకొనిచుండగా తోడై ఉండండి, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని తండ్రి. ఎలాంటి గలిబిలి లేకుండా సాతానుగాడు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేయమని, తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.